jiomart లో కేజీ ఉల్లిపాయలు ఫైవ్ రూపీస్ అని నేను ఇంతకు ముందే మీకు ఆల్రెడీ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి ఫైవ్ రూపీస్ అండి కేజీ ఉల్లిపాయలు. మనకి సంతలో కూడా ఎవరు కేజీ ఐదు రూపాయలు ఉల్లిపాయలు, కానీ jiomart లో వేస్తున్నారు.
ఉంటాయి.
బట్ ఆఫర్ పెట్టినప్పుడు మనం యూజ్ చేసుకోవాలి కదా. ఇక్కడ మా ఇంటి పక్కనే షాప్ ఉంటది, అక్కడ షుగర్ వచ్చేసి sixty rupees or fifty eight అనుకుంటా.
బట్
jiomart లో షుగర్ కిలో ఫార్టీ ఫోర్ రూపీసే. నేను ఇక్కడ నాకు ఏం అవసరమో అవి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. హండ్రెడ్ లోపు అనుకోండి నేను షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాను. హండ్రెడ్ అయినా హండ్రెడ్ అబవ్ అయినా కూడా ఇలా jiomart లో ఆర్డర్ పెట్టుకుంటాను. మనకి సర్వీస్ ఛార్జెస్ ఏమి ఎక్స్ట్రా పడవు, డోర్ డెలివరీ ఉంటుంది. సో మనం ఇంటి దగ్గర ఉండే షాప్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆనియన్స్ నాకు ఎంతకు వచ్చాయో కూడా నేను చూపిస్తాను చూడండి.
ఇక్కడ
ఫైవ్ రూపీస్కి వచ్చినాయి నిజంగా. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఆనియన్స్ని మీరు పెట్టుకోండి, చెక్ చేసుకోండి ఒకసారి, మీరు చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఆర్డర్ పెట్టేసుకోండి.
ఇంత పెద్ద
ఎందుకు పక్కనే షాప్ పెట్టుకొని ఆన్లైన్ షాపింగ్ అవసరమా అనుకోకండి. బద్ధకమని కాదు, కానీ మనకి ఇలా ఆపర్చునిటీ ఉన్నప్పుడు యూజ్ చేసుకోవడంలో తప్పేం లేదు కదా.
అలాగే ఇది క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది.
మీకు కనుక నాలాగే షాప్కి వెళ్ళాలంటే చిరాగ్గా అనిపిస్తే jiomart ని ఇన్స్టాల్ చేసుకొని ఇంటి దగ్గరనే ఉండి మీకు ఏం కావాలో మన దగ్గరికి తెప్పించుకోండి.
జియో
నేనైతే ఇలానే చేస్తాను. నాకు ఇది.
వీడియోకి మాత్రం లైక్ చేయండి. Bye bye.